జయ జయ శంకర హరిహర శంకర, జయ జయ శంకర హరహర శంకర. కంచి పరమాచార్య గారు ఆయన అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా కంచి కామకోటి పీఠానికి చేస్తూ వంద సంవత్సరాలు పైగానే జీవించి ఎందరో భక్తులకి ఆధ్యాత్మిక మార్గాన్ని చూపించి మోక్ష మార్గాన్ని ప్రసాదించి ఎందరో మొత్తం అలాగే ఆయన చేసిన ఆధ్యాత్మిక సేవలు భారతదేశానికి అన్నీ ఆయన సాక్షాత్తు ఆదిశంకరాచార్య అవతారం అని చెప్పి భక్తులంతా విశ్వసిస్తారు. విశ్వసించడం కాదు, అది నిజం. అయితే ఆయన దర్శనార్థం ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది, ఆయనకి స్థాయి భేదాలు లేవు. అలాగే ధన, పేద, కుల, మత, జాతి ఇటువంటి ఏ స్థాయి భేదాలు అందరినీ ఆయన బిడ్డల్లాగా చూసి ఆదరించేవాడు. ఎవరు ఏ రకంగా కష్టంతో వచ్చినా ఆయన ఒక పరిష్కార మార్గం ఆయన మాటల్లో ఇచ్చేవారు. ఆయన చూస్తేనే మనకున్నటువంటి కష్టాలు, సమస్యలన్నీ ఇప్పటికి కూడా ఆయన ఫోటోలు చూసి కూడా ఆయన దగ్గర నుంచి మనం ఎంతో శక్తిని పొందుతున్నటువంటి భక్తులు ఉన్నారు. అంత దాకెందుకు నేనే ఉన్నాను. అలాగే మన సమస్యలు కూడా ఆయన దగ్గర పటంలో ఆయన అంటే దేహత్యాగం చేసి వెళ్ళిపోయి చాలా కాలమైనా ఆయన ఇంకా మనతోనే ఉన్నారన్న నమ్మకం అందరిలోనూ ఉంది. మనకి కావస్తే ఆయన పరమాచార్య అని మనం చెప్పుకుంటే ఆయన మన సమస్యని తీర్చి వెళ్తారనేది ఒక అందరి అనుభవం, నమ్మకం, విశ్వాసం అని పదాలు కాదు. సరే, ఆయన లీలలు అనంతం, ఆయన వాక్కులు మధురామృతం అన్నమాట. ఆయన సూచించే విధానాలు కూడా చాలా మనం ఊహలకి ఆలోచనలకి అందం. మనం ఊహించాం అనూహ్యమైనటువంటి సేవలు. ఏంటి స్వామివారి కోపానికి మనం పాత్రులు అవుతాం అనుకుంటే అలా ఎప్పుడూ ఏ భక్తుడు జరగదు. ఆయన అనునయంగా మాట్లాడుతూ, ఆయన ఆప్యాయంగా మాట్లాడుతూ ఆయన అనుగ్రహానికే పాత్రులవుతాం. మన ఊహల్లో ఇలా అడిగితే స్వామివారిని ఏదైనా అనుకుంటారా, మనం ఆయన కోపానికి గురిగా అవుతామా అనుకుంటూ మనం వెళ్తారు భక్తులు. ఆయన లీలలు ఎన్నో. ఈ కంచి చంద్రశేఖర సరస్వతి మహారాజ్, అదే మనం పరమాచార్యగా కొలబడే, అలాగే తమిళియన్స్ అంతా పెరియస్వామి, పెరియవా అంటారు. ఆ ఆయన లీలలో ఒక లీల ఈరోజు మనతో మనం మీతో నేను మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. అది ఇలాంటివి విన్నా కూడా మనకి ఎంతో అంటే ఎన్నో మార్గాలు దొరుకుతాయి మనకి. ఇదంతా చాలా విచిత్రంగా ఉంటుంది. ఆధ్యాత్మికతని అనుభవించడం తప్పితే దాన్ని పరిశోధించడం అనవసరం. అలాగే ఈ ఇటువంటి మహానుభావులు, దైవ స్వరూపులు, అవతార పురుషులు, వీళ్ళ కరుణా కటాక్షంలో మన తడిసి ముద్దవ్వాలా తప్పితే మేమి ఇవన్నీ వెతుక్కోకూడదు. సరే, ఇక్కడ విషయానికి వస్తే ఈయన దర్శనార్థం ఒక ఒక స్త్రీ, ఒక యువతి ఉద్యోగం చేసుకుంటూ ఉంటుంది. ఆవిడ ఉద్యోగం చేసుకుంటే ఉద్యోగంలో బాధ్యతలు, ఆ ప్రతినిత్యం పొద్దున్నే వెళ్ళడం, రాత్రి రావడం, ఇక వాళ్ళ ఆఫీసులకు వెళ్తే ఆ పనులు చేసుకుని మళ్ళా వెనక్కి రావడం, వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో వంట చేసుకోవడం, కుటుంబ బాధ్యతలు ఇవన్నీ ఉండడంతో ఆవిడకి పాపం ఎంత మనసులో ఉన్నా కూడా పూజాది కార్యక్రమాలు, భగవంతుని వేడుకోవడానికి తగిన సమయం లేదు, పూజాది కార్యక్రమాలు చేసే ఈ శక్తి లేదు. ఇంకా మాట స్తోత్రాది పాఠాలతో మనం గంటల గంటల పూజ చేసే పారాయణాలు చేయడం, అలాగే మడి దడి అనుష్ఠానం, ఈ సదాచారాలు అనుకుంటూ అవి చేసే అనుకూలం లేదు. సరే, ఇది ఈవిడికి లోపల అది వెలుతుగా ఉంది. నార్మల్గా ప్రతి ఉద్యోగం చేసుకునే ప్రతి స్త్రీమూర్తికి ముఖ్యంగా ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆవిడ మనసులో దేవుణ్ణి ఎంతగానో ఆరాధించాలి, కొలవాలి, ఆయన అనుగ్రహానికి పాత్రలు అవ్వాలి అని చెప్పి ఎంత తపనున్నా కూడా ఆవిడికి అవ్వట్లేదు. మనందరి పరిస్థితి ఇదే, అందరికీ ఇది సూటబుల్ కదా. ఈ రోజుల్లో ఉద్యోగాలు చేసుకోకపోతే ఇల్లు గడవదు. సరే, ఇలా ఉంటే ఒకసారి కంచి పరమాచార్య గారి దర్శనం ఆయన ఉండగా వెళ్ళినప్పుడు ఆవిడికి దొరికింది, ఆ మహాతల్లికి దొరికింది. వెళ్ళంటే అడగాల వద్దా అని సంకోచం. ఎలాగా, నాకు సమయం లేదు, నేను ఉద్యోగస్తురాలను, నాకు బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి, నాకు భగవంతుని పూజ చేయాలని ఉంది, అలాగని నేను ఆచారాలు పాటించలేను. ఇలా చెప్తే మరి ఆయన ఏం కోపడతాడు, నువ్వు ఏమీ చేయలేకపోతే నీకు నేనేం చెప్తాను. అయితే ఆవిడకి ఒక ఆలోచన వచ్చింది, మనం వెళుతున్నా నడుస్తున్నా కూర్చున్నా ఆయన ఏదైనా మంత్రం ఉపదేశిస్తే, మంత్రోపదేశం చేస్తే దాని సాయంతో మనం తరించవచ్చు కదా, అటువంటి సాక్షాత్ శివస్వరూపమైన అని చెప్పేసి ఆవిడకి అనిపించింది లోపల. కానీ ఏమంటారు, నేనేమి చేయలేను, నాకు టైం లేదు, నేను చెయ్యను, నాకు కుదరదు అని నేనే చెప్పి మళ్ళీ ఆయన అడగడం ఏంటి, ఇదంతా ఇదంటే తర్కం ఆయన మనసులో ఉండి ఊగిసలాడింది. ఆయన స్వామివారి దర్శనం దగ్గరికి వచ్చి సరే ఏదో ఒక మాట తిట్టినా అది మనకు ఆశీర్వచనమే అని చెప్పేసి ఆ పరమాచార్య గారి దగ్గరికి వచ్చేసి ఒక నమస్కారం పెట్టి అక్కడ నిలబడింది, సంకోచంగా నిలబడింది. ఆవిడ అడగాలా వద్దనేది ఒక సంశయం ఆవిడ ఏడిపిస్తుంది. సరే ఏంటమ్మా అని అడిగారు ఆయన. ఆయన అందరినీ అడిగితే ఆ భక్తుల్ని అడిగారు. దర్శనం దొరకడమే విశేషం, ఆ దర్శనంతోనే పునీతం అయిపోతుంది. ఇప్పుడు మంత్రజపాలు అక్కర్లే మామూలుగా అయితే, ప్రత్యక్షంగా దర్శించుకుంటే ఇంకేంత ఫలం. అప్పుడు ఏంటమ్మా అని అడిగేసరి ఆయన ముందే చదివేస్తారు ఎదురు వ్యక్తి యొక్క మన సర్వాంతర్యామి, సర్వవ్యాప్తి, సర్వజ్ఞత ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి మహానుభావుడు అని చెప్పుకున్నాం. అయితే అక్కడ అడిగేసరికి ఈవిడ ఇంకా ఇదే కదా మంచి అవకాశం, ఏదేదని, అయ్యా నేను ఇలాగ ఒక ఉద్యోగస్తురాల్ని, నాకు బాధ్యతలు ఉంటాయి, ఉద్యోగంలో కూడా బాధ్యతలతో చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, అయితే నేను ఈ దేవుడికి నేను పూజ చేసుకోలేకపోతున్నాను, ఆ పూజాది కార్యక్రమాలు కూడా స్తోత్ర పారాయణాలు ఇంకోటో నోములు వ్రతాలు అలాంటివి ఏమి చేసే శక్తి నాకు లేదు, అలాగే నేను ఈ కఠిన నియమాలుగా మడి ఆచారం ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నెరవేర్చలేకపోతున్నాను, నివేదనలు పూజా తతంగం అంతా చేయలేకపోతున్నాను, కానీ నాకు ఏదైనా ఒక మార్గం కావాలి, ఒక చింతన ఉండాలి, నాకు మీరు ఏదైనా మంత్రోపదేశం చేస్తే నేను అదేనా నాకు అనుకూలంగా చేసుకుందామని ఉంది అని చెప్పేసి ఆయన అన్నారు. మామూలుగా అక్కడ మిగిలిన భక్తులు అలాగే పరమాచార్య గారి శిష్యులంతా కూడా ఏమిటి ఇలాంటి ప్రశ్న అడిగింది, నాకు విరామం దొరకదండి, నాకు సమయం చాలా తక్కువ చిక్కుతుంది, నేను విశ్రాంతి తీసుకోవడానికి టైం దొరకట్లేదు, ఈ ఉద్యోగ భారం అలానే చేయలేకపోతే నాకు అవ్వదని చెప్పి చెప్పి చాలా చాలా వినయంగా బాధపడుతూ చెప్పింది. అప్పుడు మామూలుగా పరమాచార్య గారు ఏమంటారని అందరూ ఉత్కంఠత అక్కడ చూస్తారట. మంత్రోపదేశం చేయడం అంటే ఎలాగా ఏంటి దీనికి ఏం చెప్తారో మనిషి అలా అంత ఉత్కంఠ పరిస్థితిలో ఆయన నవ్వుతూ, అమ్మా నేను నువ్వు అడిగినట్టే చెప్తాను, అది నువ్వు చేసుకుని నువ్వు తరించు, నీ జీవితంలో ఇంకా అభివృద్ధి నువ్వు ఏమనుకుంటే అది జరుగుతుంది, భగవంతుడికి ఇంకా నువ్వు అనుకున్నట్టుగా నువ్వు దగ్గర అవుతావు అని చెప్పి, అంటే ఆ కరుణామూర్తికి ఆ కరుణ కలిగింది ఈవిడి మీద అని చెప్పేసి అప్పుడు నేను చెప్పినట్టుగా స్పష్టంగా చెప్పని చెప్పేసి ఒక మంత్రం. యాక్చువల్లీ మంత్రోపదేశం అడిగినటువంటి భక్తుల యొక్క యోగ్యత అర్హత చూసి మాత్రమే గురువులు ఇస్తారు. అయితే ఈయన గురువు కాదు కదా, సాక్షాత్ పరమేశ్వరుడు పరమాత్మ అనుకుంటున్నాం కదా పరమాచార్యని. అలాగే రామానుజాచార్య చరిత్రలో చూస్తే కూడా అంటే యాక్చువల్గా నియమ నిబంధనలు బట్టి ఎవరైతే శిష్యుడికి ఇస్తారో వాళ్ళే ఉండాలి తప్పితే ఇది రహస్యంగానే ఉండాలంటే మంత్రానికి అంత శక్తి ఉంది కాబట్టి అందరి చెవిలో పడి వాళ్ళు ఏదో పిచ్చిగా మాట్లాడితే వాళ్ళకి ప్రతికూల ఫలితాలు వస్తాయన్నమాట. అందుకే అందరికీ చెప్పరు, ఇది మీకే చెందుతుందా మీకే చెప్పాలంటే వాళ్ళ అది కూడా అర్హత యోగ్యత. అయితే రామానుజాచార్య ఏంటి, మంత్రం శక్తి అందరికీ ఉపయోగపడుతుంది, అందరికీ చెప్దామని చెప్పి ఆయన దేవాలయం ఆ పైకి ఎక్కి మరి అందరికీ కొన్ని మంత్రాలు బోధించేట. ఆయన రామానుజాచార్య చాలా గొప్పగా ఉంటుంది, ఆయన మహానుభావుడు. అలాగా ఈయన కూడా ఆ అమ్మాయికి కొన్ని నియమాలు ఉన్నాయని చెప్తారు. ఆడవాళ్ళకి మంత్రోపదేశం ఇవ్వకూడదు అది ఇది అని కూడా చెప్తారు. సరే, ఇవన్నిటికి అతీతమైనటువంటి ఒక శక్తి స్వరూపుడు ఈయన కాబట్టి ఆ ఒక మంత్రం చెప్తానని చెప్పమ్మా. హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర. ఈ మంత్రాన్ని అప్పుడు ఆవిడికి చెప్పించి ఒక మూడు సార్లు హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర. ఈ మంత్రం ఎంత అదృష్టవంతురాలు ఆ మహాతల్లి. ఆ మహాతల్లి అదృష్టవంతురాలని నేను ఆవిడకే నేను ఆపాదించట్లేదు, మనమందరం కూడా అదృష్టవంతులు అని చెప్పాలి. ఎందుకంటే భగవన్ ముఖంగా సాక్షాత్తు శంకరాచార్య స్వరూపుడే ఈ పరమాచార్య గారి ముఖంగా ఆ క్షణంలో ఆవిడకి ఆ కోరిక మేరకు బయటకు వచ్చిన, ఇప్పుడు వర్షం కురుస్తుంది ఎవరి కోరిక మీదన మనమందరం తడుస్తాం కదా. ఎక్కడో వర్షం కోసం ఏదో హోమాలు చేస్తారు, వరుణ యాగాలు చేస్తారు, వర్షం కురుస్తుంది ఆ ప్రకారం. ఆ వర్షం కురిసినప్పుడు మనకు కూడా వస్తుంది. కాబట్టి ఈ కరుణామృతి యొక్క వాక్కు అంటే ఈ మంత్రం ఆ రోజు చెప్పినట్టు ఇప్పుడు చెప్పా కదా, హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివశంకర. ఇది మన అందరికీ ఇప్పుడు ఆయన లేరు, భౌతికంగా లేరు, కానీ ఆ మంత్రం మనకి ఇచ్చి వెళ్ళారు. కాబట్టి డెఫినెట్గా అందరం కూడా పరమాచార్య ప్రబోధించిన పరమ దివ్య మంత్రం ఇప్పుడు నేను చెప్పినటువంటిది. కాబట్టి మనమందరం కూడా అప్పుడు ఇది మనం చేసుకుంటూ మనకు తోచినప్పుడల్లా మనం ఆవిడతో పాటు మనం కూడా పునీతులు అవ్వచ్చు, తరించవచ్చు. పరమాచార్య ఆశీస్సులు అందరిపైన ఉంటాయి. కాబట్టి ఆ మంత్రం ప్రత్యక్షంగా ఆయన మన ముందు కూర్చుని ఊహించుకుంటే ఆయనే వచ్చి మనకు చెప్పినట్టుగా మన అనుభూతి కలుగుతుంది. ఇది తథ్యం. మీకు ఏ కష్టం వచ్చినా ఆయన స్వ స్వప్న సాక్షాత్కారం లేదా ప్రత్యక్షంగా కూడా మీ అదృష్టం ఎక్కువ ఉంటే వచ్చి బోధించే ఆ శక్తి స్వరూపుడు శంకరాచార్య శివస్వరూపుడు. అప్పుడు అక్కడ కదా క్లోజ్ చేయాలంటే ఆ యువతి చాలా ఆనందించి, అక్కడ నేను తిడతాననుకున్నాను, అడగకుండా ఉంటే నాకు ఇంత అదృష్టం, ఇంత అవకాశం పోయేదని చెప్పి మళ్ళా స్వామివారికి అక్కడ ఉన్నవాళ్ళంతా ఆయన అంటే ఆయన మహిమలు అలా ఉంటాయి, ఆయన విభూతులు అలా ఉంటాయి. కాబట్టి ఆవిడ మరి తర్వాత ఏమయ్యారు, ఆ మంత్రం చేసి ఎంత గొప్ప స్థాయికి వెళ్ళారో నాకు తెలియదు. కానీ ఆధ్యాత్మిక స్థాయి, స్థాయి అంటే ఏదో బిల్డింగ్ కట్టుకున్నారు, ఇల్లు కట్టు, ఇవన్నీ కాదు. అంటే kanchi paramacharya చంద్రశేఖర సరస్వతి మహారాజుకి మనం శతకోటి నమస్కారాలు తెలుపుకుంటూ మనం సెలవు తీసుకుందాం. మరి మర్చిపోకుండా ఆయన మనందరికీ ఉపదేశించినటువంటి ఆ దివ్య మంత్రాన్ని మనకి ఖచ్చితంగా శ్రద్ధగా, భక్తితో, విశ్వాసంతో చేస్తే మనం కూడా ఒక ఉన్నత ఆధ్యాత్మిక స్థితికి చేరుకుంటామని తెలియజేస్తూ జయ జయ శంకర, హర హర శంకర, జై మహాదేవ్.